ఏర్పాటును బట్టి, జరుగుతున్న ఈ కృతజ్ఞతా కూడికను బట్టి దేవుడికి స్తోత్రం. ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఘనుడా, ఘనమైన తండ్రి, నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాం. ఇది ఒక నూతన తండ్రి నాయన మన స్థలములో తండ్రి నాయన మరి కొత్తగా మరి మేము మొదటిసారిగా మరి ఇక్కడ అడుగుపెట్టి ఉన్నాం తండ్రి. మాకన్నా ముందుగా మీరు వచ్చిన్నారని నమ్ముచున్నాం తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు. చెప్కా కూర్చో, మీ వారిని కూడా కూర్చోవాలి కంపల్సరిగా, లేదంటే. కీర్తన పాడుకుందాం. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నే లేచి ఉండుట, కూర్చుండుట నే లేచి ఉండుట, బాగుగా ఎరిగి ఉన్నావు అయ్యా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా.
నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎన్నో
ఈ కూడికను బట్టి ఈ కుటుంబానికి నాయన ఆశీర్వాదాన్ని, మేలుని మీరు జరిగించండి. మీరు దాచిన మేలుని బట్టి నీకు స్తోత్రాలు నాయన. ఏది ఆశపడుతున్నారో వారి జీవితంలో తండ్రి ఆ కార్యాన్ని మీరు జరిగించమని తండ్రి. అలాగే ఇక్కడ నివసిస్తున్న బిడ్డల ప్రభా, మరి ఒక తల్లి గారిని, మరి ఒక చెల్లి గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి నాయన. అయా మరి మేము వాక్యములోకి వెళ్ళబోతుండగా తండ్రి నాయన, అయా నీ పరిశుద్ధాత్మ తండ్రి నాయన నా మీద ఉంచి, నీ మాటలు నా నోట ఉంచి తండ్రి, మాట్లాడుచున్నది నేను కాదు, మీరే మాట్లాడి మాకు అవసరమైన వాక్యం, మీ కుటుంబానికి అవసరమైన మాటలు, శ్రేష్టమైన మాటల్ని నాయన మాకు దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా మరి నిజమే, హల్లెలూయా విషయంలో నిజంగా తండ్రి మరి ఎంతో గొప్ప కార్యాన్ని మీరు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు. బిడకి వచ్చిన బలహీనతను బట్టి అయ్యా మరి నిజంగా మీరు చేస్తున్న మేలును బట్టి నాయన తండ్రి నాయన మరి నిజంగా ఎన్నో మీరు నేర్చుకుంటున్నాం తండ్రి నాయన. కుమార్తె విషయంలో మరి ఎందుకు ఆ నలుపుచున్నావో అయ్యా, అది నీ చిత్తము, నీ ప్రణాళిక ఏమయ్యున్నదో ఆ బిడ్డ పట్ల నాయన నీ మహిమార్థమై నీ సాక్షార్థమై ఆ కుమార్తెని లేపమని సన్నిధిలో ప్రార్థిస్తున్నామయ్యా తండ్రి నాయన. నీకు అసాధ్యమైనది ఏమి కూడా లేదు తండ్రి. మరి నిజంగా అంతా మరి డయాలసిస్ ట్రీట్మెంట్లో ఆ బిడ్డనైనా తట్టుకోగలుగుతుందంటే, నిలబడగలుగుతుందంటే అది కేవలం నీ కృపను బట్టి మాత్రమేనయ్యా తండ్రి. మరి భరుస్తుంది నువ్వు మా కొరకు సిలువలో నాయన ఎంతో బాధను మీరు భరించి ఉన్నారు. ఇప్పటికీ నాయన మేము పొందిన దెబ్బల చేత మేము స్వస్థపడుతున్నామని మేము నమ్ముచున్నాం తండ్రి. అయ్యా హల్లెలూయా అని కూడా ముట్టమని సన్నిధిలో ప్రార్థిస్తున్నామయ్యా. ఈ కూడికి జరగడం దేవుని యొక్క ఏర్పాటు. మరి రిబ్కా అయితే మరి ఎప్పటి నుంచో పాపం అడుగుతుంది, మా గృహంలోకి వచ్చి మీరు ప్రార్థన చేయాలి మా చెల్లి గురించి అని అడుగుతుంది. మరి హల్లెలూయా కూడా మరి చాలా ఆశపడిందని మరి చెప్పారు. అమ్మా మీరు ప్రార్థన చేయండి వచ్చి నా కొరకని అలా అక్కని మరి వస్తున్నారా వస్తున్నారా అని అడిగినట్లుగా మరి ఆంటీ కూడా చెప్పారు. అయితే నేనైతే మరి ప్రార్థన చేస్తా వచ్చాను ఈ కూడిక గురించి. ప్రభా నీ చిత్తమైతే మరి అక్కడికి నడిపించండి అని నేను ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క చిత్తం కనుక అసలు ఈ రోజు వేరే కూటం జరగాలి అనుకోకుండా మరి ఆ కూటం క్యాన్సిల్ అయిపోయింది, ఈ కూటం జరుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు ఆలస్యం అనేది సహజం, ఎందుకంటే అడ్రస్లు ఎత్తుక్కుంటూ రావాలి కాబట్టి ఈ టైం అయిపోయింది. మామూలుగా అనుకో ఎప్పుడు వెళ్ళే ప్లేస్ అయితే మేము వచ్చేస్తాం మామూలుగా. కొన్ని అభ్యంతరాలు కూడా ఉంటాయి, మరి ఆటంకాలు ఉంటాయి, ఏం పర్లా, దేవుడు ప్రతి సమయాన్ని ఆయన ఆశీర్వదించి ఉన్నాడు. హల్లెలూయా. మరి ఈ కూటాన్ని దేవుడి రీతిగా జరిగిస్తున్నాడంటే దేవుడి యొక్క ఏర్పాటు ఉంది. అందుకే దేవుడు మరి ఆ సహోదరి రాత్రి కూడా ఫోన్ చేసి మరి అమ్మ మా కూటం పెట్టేయండి, మా ఆయన గారు మరి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చారు, ఫస్ట్ కొంచెం వద్దన్నట్లుగా అన్నారు, అంటే కొంచెం ఇష్టపడలేదు ఆయన ఉన్న పరిస్థితులను బట్టి. ఆయన అభ్యంతరం చేయడు కానీ మరి వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి కొంచెం వెనకాడినట్టుగా ఉన్నారంటే నేనన్నా అలా అయిష్టతతో అయితే వద్దులే అమ్మా, కొంచెం టైం ఉంది కదా, తీసుకొని టైం తీసుకొని మళ్ళీ పెడదాంలే అన్నట్టు నేను చెప్పాను. వేరే డేట్ ఇస్తాలే నీకు, ఈ డేట్ మరి ఆమెకి ఇచ్చేసేద్దామని చెప్పినప్పుడు పాపం ఆమె చాలా బాధపడుతూ ఏడుస్తూ ప్రార్థన చేసుకుందంట, అయ్యా ఇంట్లో కూటం జరగాలి జరగాలని. అప్పటికే నేను ఇంక డేట్ ఇచ్చేసాను, మనందరం ప్రార్థనకు సిద్ధపడుతున్నాం. నైట్ ఫోన్ చేసి పాపం బాధపడుతుందమ్మా, నాకు కూటం మరి పెట్టడానికి అవదా, ఇలా మా ఆయన గారు ఒప్పుకున్నారు అని. లేదు మరి ఇంకా అక్కడ సిద్ధపడ్డాం కదా, నీకు ఇంకో రోజు పెడతాంలే అని చెప్పాను. దేవుని యొక్క చిత్తం చూడండి, ఫస్ట్ కూటం ఇందాక కార్లో మేము అదే మాట్లాడుకుంటూ వచ్చాం, ఫస్ట్ కూటం రిబ్కా అయిద్దని ఎవ్వరు అనుకోలేదు కదా.
నవంబర్ నెల నుంచే మనం స్టార్ట్ చేసాం కోటాలు, అందరూ పెట్టించారు. అనుకోకుండా దేవుడు మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారంటే అదే అదొక దేవుని యొక్క ఏర్పాటేనండి నిజంగా. మరి ఆ కుమార్తె పట్ల దేవుడి యొక్క చిత్తం ఉంది. హల్లెలూయా హల్లెలూయాను బట్టి కానివ్వండి, రిబ్కాను బట్టి కానివ్వండి, దేని యొక్క చిత్తం ఏమైందో అది వారి జీవితంలో జరుగులాగానే మనందరం కూడా మన అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ యొక్క గృహములో ఈ యొక్క కూడిక ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు అంటే దేనికి ఏర్పాటు చేసుకుని ఉంటారంటారు మీరు చెప్పండి? హల్లెలూయా గురించి, స్వస్థత గురించి. అప్పుడు మీద కొంచెం పర్వాలేదని ప్రేమతో కృతజ్ఞతతో దేవుని యొక్క వాక్యం మా ఇంట్లో కూడా ప్రకటించబడాలి. అదేనమ్మా ఉద్దేశం? అంతా బాగుంది, బాగుండాలి. మనం భక్తి చేసేది దేనికి చెప్పండి? ఏం పని లేక, ఏం పని లేనప్పుడు దేవుడి దగ్గరికి వెళ్తామండి, అటు వెళ్ళొస్తాం, మేము పని లేక కోటాలు పెట్టుకుంటూ ఉంటాం అనడానికి కాదు కదా. మన భక్తి ముక్తి కోసం. అలాగే మనందరం కోరుకునేది ఒకటే మానవులుగా ఏంటంటే, అందరం కూడా ఏం కోరుకుంటారు చెప్పండి, మీరు చెప్పండి, మీరేం కోరుకుంటున్నారు? మంచి ఆరోగ్యం. మొదట చెప్పింది ఏంటిది చెప్పండి? ఫస్ట్ మీరు ఆరోగ్యమే కదా. ఆరోగ్యం ఉంటే కదా అన్నీ మనకి. ఆరోగ్యం ఉండాలి. తర్వాత అన్ని విషయాల్లో కూడా సౌఖ్యముగా, ప్రశాంతంగా, అన్ని రకాలుగా దీవెనకరంగా ఉండాలి. ఇదే కదా ఒక మానవుడు ఆశించేది. మరి అన్ని రకాలుగా ఉండాలంటే ఈ రోజున మానవుడు ఉండలేకపోతున్నాడు. ఎన్నో సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, ఎన్నో రకాల పరిస్థితుల మధ్య మరి మనం వెళ్తున్నప్పుడు ఏమిటి ప్రభా దీనికి సమస్యకి పరిష్కారం అని కొన్నిసార్లు ఆలోచిస్తూ ఉంటాం. ఇది ఆలోచించడమే కాదు, కొంతమంది ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే మేము సంతోషంగా ఉంటాం, ఏం చేస్తే మాకు కలిసి వచ్చిద్ది, ఏం చేస్తే మేము ప్రశాంతంగా ముందుకెళ్తాం అని ఎక్కడెక్కడో వెళ్తున్నారు, ఏదేదో చేస్తున్నారు, ప్రయాసపడుతున్నారు, తిరుగుతున్నారు, ఏం చెప్తే అది చేస్తున్నారు. కానీ దేవుడు బైబిల్లో అన్నిటికీ చాలా సింపుల్గా కొన్ని రాయించాడండి. అవి మనం పాటిస్తే చాలు, ఏదేదేదో కష్టపడి చేయాల్సిన అవసరం లేదు. దేవుడు చెప్పిన చాలా సులువైనవి చెప్పాడు ఆయన. నా మార్గము ఎలా ఉంటుందని మత్తయి సువార్త లో 11వ అధ్యాయము 28వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఏమని ఉంటుంది చూడండి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి
ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
కలుగజేస్తాను.
కలుగు చేస్తాను.
నేను సాత్వికుడను,
నేను సాత్వికుడను, దీన మనసు కలవాడను గనక
దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడిని ఎత్తుకొని
మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి,
నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
ఏలయనగా నా కాడి సులువుగాను
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది.
నా భారము తేలికగాను ఉన్నవి.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క కాడి ఎలా ఉందంటండి? ఉందా ఈ రోజున? అమ్మో కూటమా, అమ్మో అంత దూరమా, అమ్మో అంతసేపు కూర్చోవాలా, అమ్మో చర్చికి వెళ్ళాలా, 3 గంటలు కూర్చోవాలా, ఉపాసన చేయాలా, నీరసం వచ్చేద్ది. బయట ఎన్ని తిప్పలు పడుతున్నారండి, ఎన్ని రకాల శోధనలు మనుషులు అనుభవిస్తున్నారు. హాస్పిటల్స్కి వెళ్ళి ఎన్ని తిప్పలు పడుతున్నారు, గలిబిలితో, కొట్లాటలతో, కోర్టు తగాదాలతో, ఎన్ని రకాల మానసిక సమస్యలు. వీటి కన్నా ఇది తేలికంటారా బరువు అంటారా చెప్పండి? తేలికే కదా. మరి మనకి ఎట్టుంటుంది? దేవుడేమో నా దగ్గరికి రండి, మీకు విశ్రాంతి ఇస్తాను, మీకు ప్రశాంతత ఉంటుంది, ఎందుకంటే నా కాడి మీ మీద వెత్తుకోండి. ఏమిటా కాడి? ఆయన మందిరానికి వెళ్ళడం, ఆయన ఆజ్ఞలు అనుసరించడం. ఇది చాలా తేలిక. ఈ లోకంలో ఉన్నాయే చాలా కష్టమైనవి, అవునా కాదంటారా? ఈ లోకంలో ఉన్న ఈజీయా? ఈజీ అయితే అందరూ ఎందుకండి ఆ క్యూలు ఎందుకు, హాస్పిటల్లో ఖాళీ ఉండట్లేదు, దేవాలయాలు ఖాళీ ఉండట్లేదు, మనశ్శాంతి కోసం అటు ఇటు పార్కులు ఖాళీ ఉండట్లేదు. బయటే భయంకరమైన బరువుని మానవుడు మోస్తున్నాడు. దేవుని దగ్గర మనకేం దొరికిద్దంట? విశ్రాంతి దొరికిద్ది. ఆయన నేర్చుకోమంటున్నాడు, సులువైన మార్గం చెప్తాను అంటున్నాడు. సులువైంది నచ్చట్లా, కష్టమైన మనల్ని ఏమన్నా ఒక తల కిందలు తపస్సు చేయమన్నాడా? తల కింద పెట్టి పైన కాలు పెట్టి ప్రార్థన చేయమన్నాడా? లేకపోతే మీరు ఒక 10 రోజులు మంచిలు కూడా తాగకుండా ఉండండి అన్నాడా? లేకపోతే నీ ఇల్లు మొత్తం ఆస్తి పేపర్లతో తెచ్చి ఇక్కడ పెట్టు అన్నాడా? ఎన్ని కష్టమే మనిషికి. ఈజీగా చెప్తున్నాడు ఆయన. ఏం చెప్తున్నాడో చూద్దాం. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు, మేము ఆరోగ్యంగా ఉండాలి, మేము మనశ్శాంతిగా ఉండాలి, మేము ప్రశాంతంగా బ్రతకాలి, మేము సంతోషంగా బ్రతకాలి, మేము ఎవరి మీద ఆధారపడకుండా బ్రతకాలి, మేము అప్పులతో టెన్షన్లతో ఉండకూడదు, మా యొక్క రాబడి వడ్డీలకి వెళ్ళకూడదు, మమ్మల్ని ఎవరు కూడా చులకనగా చూడకూడదు. ఇవన్నీ మానవుని యొక్క సమస్యలు. ఇంకా చాలా ఉన్నాయి, నేను చాలా తక్కువ లిస్టు చెప్పా. కానీ సమస్యలన్నీ ఉన్న పరిష్కారం అయితే దేవుడు చెప్పింది ఒక్కటే. చాలా చెప్తాం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంత లిస్ట్ మనం, అట్లుంది ఇట్లుంది, ఇక్కడ నొప్పి ఇక్కడ నొప్పి ఇక్కడ నొప్పి, ఇక్కడ ఎలా ఉంది ఇక్కడ ఎలా ఉంది. ఆయన మనకు ఒక్కటే ఇస్తాడు ఒక్కోసారి. అవి ఒక్కటి సరిపోద్ది, ట్యాబ్లెట్ కానీ సిరప్ కానీ కొన్నిసార్లు అవి ఒక్కదాంతోనే మనకి అదంతా పోతుంది, అవునా కాదా? కానీ మనం చెప్పిన రోగాల లిస్టు 10 ఉంటుంది, ఆయన ఇచ్చే మెడిసిన్ ఒకటే ఉంటుంది.
హల్లెలూయా. దేవుడు కూడా నీకు ఒక సింపుల్ చిట్కా చెప్తున్నాడు. ఏదా ఉంటది ఆ గూట్లోంచి అవి ఏం చేస్తే మళ్ళీ కింద పడతా ఉంటాయి, మళ్ళీ తీసుకెళ్ళి పైన ఈ లోపు దానికి ఏమొచ్చేద్ది? ఎగరడం వచ్చేస్తుంది. అప్పుడు ఆ పక్షి అంటది, ఆ పక్షి పిల్ల అంటది, మమ్మీ మమ్మీ నువ్వు ఇంక ఎన్నిసార్లు గూట్లో పెట్టద్దు కానీ మమ్మల్ని, మాకు ఎగరడం వచ్చేసింది, మేము వెళ్ళి మేత తీసుకొస్తాం, మేము నిన్ను పోషిస్తాం, నువ్వు ఇంట్లో ఉండు, నువ్వు గూట్లో ఉండు, అవసరమైతే మేము వెళ్ళి ఫుడ్ తీసుకొచ్చేస్తాం, ఎందుకంటే మాకు ఎగరడం వచ్చింది. ఎలా నేర్చుకునే శిక్షణ? ఆ తల్లి ఇచ్చిన శిక్షణ, శిక్ష చెప్పాలంటే దేవుడు మనకి పెట్టే పరీక్షలు కూడా శిక్షణ లాంటివేనండి. కానీ మనకెలా ఉంటాయి అంటే అవి, దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు, దేవుడు నాకేంటో నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నన్ను ఇంత శిక్షకు అనుమతించాడు, ఇంత శోధన పెట్టాడు నా బ్రతుకులో అంటా ఉంటారు కదా కొంతమంది నోటితో. కానీ ఆయన నిన్ను ట్రైన్ చేస్తున్నాడు. నువ్వు ఆ సమస్య తట్టుకోగలవు, దాంట్లోంచి బయటికి పడగలవు, నువ్వు ఆ సమస్యలో నిలబడగలవు, నువ్వు దాన్ని భరించగలవు, నువ్వు దాన్ని ఓర్చుకోగలవు అని ఆయనకి తెలుసు. అందుకే నీ జీవితంలో కొన్ని కొన్ని ఆయన ఏం చేస్తాడంటే పంపిస్తాడు. అప్పుడే మనం అవిశ్వాస మాటలన్నీ మాట్లాడి అవిశ్వాసులాగా అయిపోకూడదు. అప్పుడే మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి, ఎగరడం నేర్చుకోవాలి. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల్ని ఎట్లా మళ్ళీ భుజం మీద మోసి మళ్ళీ మోస్తాడు ఆయన, వదిలేడు నిన్ను. పడిపోతుంటే పడిపోతుంటే ఆ పక్షి ఇంకా బాగా నేర్చుకోమ్మా కింద దాకా పడని వదిలేసింది. దానికి ఏమైద్దా బుడ్డ పిల్ల చెప్పండి? కింద పడిద్దా లేదా? అదంతా ఎగరలేదు, అది ఎంత ఎగరగలదో తల్లికి తెలుసు. కొంచెం హైట్లోంచి పడంగానే వెళ్ళి మళ్ళీ దాని భుజాల మీద మోసి తీసుకొచ్చి ఆ గూట్లో పెట్టిద్ది, తీసుకొచ్చి ఆ తల్లి. దేవుడు కూడా అందుకే 23వ కీర్తనలో ఒక మాట ఉంటుంది, హల్లెలూయాకి మేలు చేయి నాయన, స్వస్థపడాలా కుమార్తె.
నాయన తండ్రి ప్రభా, అయా ఈ కుటుంబం ఏ ప్రార్థన అవసరం కోసమై ఎదురు చూస్తుందో నాయన తండ్రి, అయా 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 సమస్తము మీరు ఎరిగిన దేవుడు కదా నాయన తండ్రి ప్రభా. అయా కుటుంబంలో ఉన్న అవసరాలన్నీ మీరు తీర్చండి ప్రభా. యేసయ్యానికే స్తోత్రము నాయన. అయా అయా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా నీకే స్తోత్రము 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 నాయన.
డయాలసిస్కి వెళ్ళేటప్పుడు నూతన బలముతో బిడ్డను నింపండి నాయన.
మీ సహాయము దయచేయండి అయ్యా. అయా అవునయ్యా తండ్రి ప్రభా, యేసయ్య జ్ఞాపకం చేసుకోండి ఆయన.
మేము మరలా రానున్న దినాల్లో మార్పు మేము చూడాలి.
అయా అవునయ్యా, మార్పు చూడాలయ్యా, మార్పు చూడాలి ప్రభా.
నువ్వు అవయవాలు కూడా మార్చగలిగిన దేవుడు నాయన, రిపోర్ట్స్ మార్చగలిగిన దేవుడు నాయన, అద్భుతాలు చేయగలిగిన దేవుడు నాయన.
యేసయ్య జ్ఞాపకం చేసుకోండి ఆయన తండ్రి. అయ్యా బిడ్డను స్వస్థపరచయ్యా, స్వస్థపరచయ్యా, స్వస్థపరచయ్యా అయ్యా. నీకే అయ్యా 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 నీ రక్తంతో స్వస్థపరచండి ప్రభా. అయ్యా నీ రక్తాన్ని ప్రోక్షించండి ప్రభా.
ముట్టండి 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 ముట్టండి.
అయ్యా శిరస్సు నుంచి పాదం వరకు కూడా బిడ్డను తాకయ్యా, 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 తాకయ్యా. అయ్యా యేసయ్య ఈ గృహంలో స్వస్థత, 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 స్వస్థత మేము చూడాలి ప్రభా.
హల్లెలూయా. శిరస్సు నుంచి అరికాల వరకు స్వస్థపరచు నాయన. గాయపడిన హస్తాలతో తాకండి తండ్రి, మేలు చేయండి నాయనా.
యేసయ్య స్తోత్రం నాయన. మీ సహాయం దయచేయమని అడుగుతున్నాను అయ్యా. నీకే స్తోత్రము నాయన. అయ్యా స్వస్థపరచు యెహోవా నేనే అన్నావు కదా ప్రభా.
బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, దీర్ఘాయుష్యం ఇవ్వండి నాయన.
యేసయ్య స్వస్థపరచండి అయ్యా, స్వస్థపరచండి నాయన తండ్రి ప్రభా.
నీ గాయమైన హస్తం మీద బిడ్డలను తాకండి ప్రభా.
యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం.
అయ్యా అయ్యా, ఈ క్షణమే, ఈ క్షణమే, ఈ క్షణమే, ఈ క్షణమే ప్రభా.
మారు మనసు మారు మనసు దయచే. మరి ఏ కొరతతో ఉన్నారో ప్రభా, ఆ కొరత మీరు తీర్చండి నాయన. తండ్రి, షూనేమీయురాలి ఇంటికి ఎలీషా వెళ్ళినప్పుడు తండ్రి కొరత తీర్చబడింది నాయన. అలాగే నాయన అబ్రహాము దగ్గరికి దేవదూతలు వెళ్ళినప్పుడు కొరత తీర్చబడింది నాయన. ఈరోజు నాయన ఈ గృహంలోకి మేము కాదు వచ్చింది ప్రభా, మాకన్నా ముందుగా మీరు వచ్చారని నమ్ముచున్నాం. ఈ గృహంలో ఉన్న ప్రతి కొరత యేసునామంలో తీర్చబడును గాక. యేసు శక్తి గల శ్రేష్టమైన అమూల్యమైన బలమైన నామంలో ఈ కుటుంబంలో ఉన్న ప్రతి అవసరత తీర్చబడును గాక. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి కొరత తీర్చబడును గాక. తండ్రి నాయన, నీ కృప నీ సన్నిధి ఇక్కడ తోడుగా ఉంచండి అయ్యా. మరి అలాగే మరి మా అందరినీ కూడా క్షేమకరంగా నడిపించినందుకు నీకు వందనాలు. ఎన్నో ఆటంకాలు అభ్యంతరాలు పెట్టినాను అపవాది తండ్రి, నీ కృపను బట్టి ఇక్కడ మీరు జరిగేస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు అయ్యా. అయ్యా చేస్తున్న ప్రతి ప్రార్థన ఈ కుటుంబానికి వచ్చిన ప్రతి బిడ్డలకి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. మరల మా తిరుగు ప్రాణాల్లో క్షేమాన్ని దయచేయండి. అలాగే మేము చేసిన ప్రతి ప్రార్థన ఈ కుటుంబం పట్ల మీరు సఫలపరచమని, నీ కనికరాన్ని కుటుంబం మీద ఉంచమని, ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందు మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరబడును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేయవారిని క్షమించిన ప్రకారం మా అపరాధాలు మీరు క్షమించము. శోధనలందు తేక దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవైనవి. ఆమేన్.
ఏంటి ఇది ఆమ్ తిను, ఆమ్ తింటావా?
పెరుగు చట్నీ కొంటారు. వద్దులేండి.
ఇంకా ఈ రూమ్లో చాలు.
వచ్చే చెప్తారులే, తింటాం లేదు మేము రైస్ తినం.
అన్నం కలిపెడతా.
మోషే ఒక ప్లేట్ దా రావణమ్మ ఆంటీ.
ఇప్పుడు చేసి చిన్నది చేసావుగా. జాయ్.
సరిగ్గా చూడు, సరిగ్గా చూడు. మమ్మీ.
ఎవరిదిరా గుడ్డు తింటున్నావు?
ఓయ్, చూస్తారమ్మా.
ఎవరిదా గుడ్డు?
పెట్టినా.
అక్క, బావ, అత్తయ్య అని చక్కగా పిలుస్తాడు వరుసలు మాత్రం.
ఎవరు?
వెరైటీగా పిలుస్తాడు పిల్లడు.
ఆయన అలవాటు చేశాడు.
ఆహా, పెద్ద పిల్లడు అక్క అంటాడు.
అదే ఆడేం పిలుస్తాడు మరి వీళ్ళకి అదే.
కుక్క చూడు బయటికి.
అక్క బావ అంటాడు కదా, అయ్యే.
ఎక్కువగానే వెళ్తారు.
ఎక్కువగా ఇంటికి వెళ్తారా ఆంటీ?
చూపించాను.
కామెడీ జరిగింది మీ గురించి ఇక్కడ.
వినోదం పంపిస్తాను అనుకుంటారండి మీరు. వినోదాన్ని పంపించేస్తారు.
రత్నమాల గారి రూమ్లోకి వెళ్తాం.
ప్లానింగ్ కూడా బాగుంది. ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్, అది కిచెన్.
అయిపోయినాయి గృహ దర్శనాలు? ఇంకా ఉన్నాయి ఏమన్నా?
మరి తెలీదు మరి.
రండి రండి, ఇంకోటి ఉందంట కింద చూస్తారంట. చూద్దాం మనం కూడా వెళ్ళి. తీసారు డోరు, ఇదిగో ఇల్లు చూస్తున్నారు అంటున్నా.
బాగుంది.
అదండి ఆ పప్పు.
ఆ ఇంటికి వెళ్ళాలి.
వాళ్ళు మూడు స్టేర్లు.
వస్తున్నాం వస్తున్నాం కానీ
అసలు రవణమ్మ అంటే ఎంత చలాకీగా చెంగు చెంగుమంటుంది ఆంటీ. మీ వాళ్ళ ఇంటికి వచ్చామని చెంగు చెంగుమంటున్నావు.
ఇవాళ ఎప్పుడు ప్రయాణం అయిపోతుంది?
ఆ.
ఎప్పుడో వెళ్ళిపోయి కూర్చుంది.
మీ చెల్లి దగ్గరికి వెళ్తున్నావు.
తర్వాత పైకి పక్కన వేరే వాళ్ళ ఇంటికి.
జాయి.
రవణమ్మ గారి చెల్లెలు కూతురు. అంటే ఈ వీళ్ళ అమ్మాయా? మీ అమ్మాయి వాళ్ళు ఇల్లు. వీళ్ళు ఇక్కడే కొనుక్కున్నారు. రవణమ్మ గారు అని వాళ్ళ మా అమ్మ ఇంటికి వచ్చారు.
అయ్యో అయ్యో.
బాగున్నారు జనం. ఇద్దరు జాబ్స్.
జాబ్స్ అమ్మా, అదేంటి కొంచెం ప్రేయర్ చేయండి, జాబ్స్ మారాలనుకుంటున్నారు.
అదే మారాలని చేస్తున్నాను ఇద్దరండి.
అదే మనం బయట నుంచి కనపడింది, ఇక్కడ నుంచి. ఇది ఒక బెడ్రూమ్. అదొక బెడ్రూమ్.
ఇది చిన్న బెడ్రూమ్. రండి.